అప్పుడు రాత్రి పన్నెండు గంటల సమయం. ఊరంతా నిద్రలోకి జారుకుంది. వాతావరణం ప్రశాంతంగా ఉంది. అదే ఊరిలోని ఒక ఇంట్లో మంచం మీద ఒక అందమైన వితంతువు పడుకొని ఉంది. ఆమె పేరు స్రవంతి. సుమారు ముప్పై ఒకటి సంవత్సరాల వయసు. దుప్పటి కప్పుకుని వెచ్చగా నిద్రిస్తున్న ఆమె ఇంట్లోకి ఒక దొంగ ప్రవేశించాడు. అతను ఇంట్లోకి అడుగు పెట్టగానే మధ్య హాల్లో నిద్రిస్తున్న స్రవంతిని చూసి ఒక క్షణం దిగ్భ్రాంతుడు అయ్యాడు. ఎందుకంటే స్రవంతి చూడటానికి చాలా అందగత్తె. చూడటానికి ఎంత అందంగా ఉందో అంతకుమించిన బాధలతో నిండిన జీవితం ఆమెది. అసలు ఆ దొంగ స్రవంతి ఇంటికి ఎందుకు వచ్చాడు? ఆమె ఇంట్లో ఒంటరిగా ఉండటం చూసి ఆ దొంగ ఆమెతో ఏం చేశాడో చూస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఫ్రెండ్స్, ఆ రాత్రి జరిగిన ఒక సంఘటన ఇద్దరి జీవితాలనే మార్చేస్తుంది. ఉత్కంఠభరితంగా సాగే ఈ కథను ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరియు దయచేసి Subscribe చేసుకోండి. అతని పేరు సంజు. సుమారు ఇరవై ఏడు ఏళ్ల దృఢమైన యువకుడు. ఇంటి పరిస్థితి కారణంగానో లేక ఆడంబరమైన జీవితం కోసమో తెలియదుగాని దొంగతనాన్ని వృత్తిగా ఎంచుకున్నాడు. మనసుకు నచ్చిన ఊర్లలోకి చొరబడి కంటికి కనిపించిన వస్తువులను దొంగలిస్తూ కాలం గడిపేవాడు. అలా ఒకరోజు చలికాలపు రాత్రి కొండల మధ్య ఉన్న ఒక పల్లెటూరికి దొంగతనం చేయడానికి వెళ్లాడు. పల్లె ప్రజలు గాఢ నిద్రలో ఉన్నారు. అంతటా నిశ్శబ్దం ఆవరించి ఉంది. మధ్యలో కుక్కలు మొరిగే చిన్న శబ్దం వినిపిస్తోంది. సంజు నిశ్శబ్దంగా ఆ పల్లెలోకి ప్రవేశించి మొదట ఒక ఇంట్లోకి చొరబడి అక్కడ దొరికిన చిన్న చిన్న వస్తువులను దొంగలించాడు. కానీ అతనికి అది సంతృప్తిని ఇవ్వలేదు. మరో ఇంటిని దోచుకుందామని వేరే ఇంటికోసం వెతుకుతున్నాడు. అలా వెతుకుతున్నప్పుడు ఊరి చివరన అతనికి స్రవంతి ఇల్లు కనిపించింది. స్రవంతి ముప్పై ఒకటి ఏళ్ల వితంతువు. రెండు సంవత్సరాలుగా అదే ఇంట్లో ఒంటరిగా నివసిస్తోంది. ఇంట్లో కేవలం ఒకే గది ఉంది. ఆ గదిలో పోయి పాత్రలు ఉన్నాయి. హాల్లో పాత చెక్క మంచం ఉంది. దానిమీద స్రవంతి పడుకొని ఉంది. సంజు నిశ్శబ్దంగా ఆ ఇంట్లోకి ప్రవేశించాడు. ఇంట్లో ఒక బల్బు మందమైన వెలుగునిస్తోంది. అతను నెమ్మదిగా ఇంట్లోకి అడుగుపెట్టి ఏమైనా దొరుకుతుందేమో అని చుట్టూ చూస్తున్నప్పుడు అతని కళ్ళు మంచం మీద సాలువ కప్పుకొని పడుకున్న స్రవంతి మీద పడ్డాయి. ఆమె చెదిరిన జుట్టు, ప్రశాంతమైన ముఖం మరియు చిరునవ్వును చూసి మంత్రముగ్ధుడయ్యాడు. సంజు తన పనిని మరిచిపోయి కాసేపు ఆమె సౌందర్యాన్ని చూస్తూ నిలబడిపోయాడు. ఆమె అందాన్ని చూసి అతని మనసు చంచలంగా మారింది. ఇంట్లోకి వచ్చింది దొంగతనానికి, కాని అతను అది మరిచిపోయి పదుల నిమిషాలపాటు ప్రశాంతంగా నిద్రిస్తున్న స్రవంతిని చూడటం ప్రారంభించాడు.
ఆమెను చూస్తూ అతని మనసులో ఏవేవో ఆలోచనలు మొదలయ్యాయి. ఆమె అందాన్ని చూడలేక నెమ్మదిగా స్రవంతి మంచం దగ్గరికి వెళ్లి కూర్చున్నాడు. కొన్ని క్షణాలపాటు ఆమెనే తదేకంగా చూస్తూ కూర్చున్నాడు. కానీ అతని చేతులు అతనికి తెలియకుండానే స్రవంతి చేతిని తాకడం ప్రారంభించాయి. సంజు మనసులో చెడు ఆలోచనలు రావడం మొదలయ్యాయి. ఇది ఊరి చివరన ఉన్న ఇల్లు. ఈమెకు ఏం చేసినా ఎవరికీ తెలియదని అనుకున్నాడు. అంతలోనే అతనికి మరో ఆలోచన మెరిసింది. నేరుగా ముందుకు వెళ్లడం సరికాదు. కాసేపు చూద్దాం, ఆమె లేస్తే మాట్లాడదాం అని అనుకున్నాడు. ఇలా అనుకని అతను చేయి వేయబోతుండగా స్రవంతికి ఎవరో తనను తాకిన అనుభూతి కలిగా అకస్మాత్తుగా లేచి కూర్చుంది. ఆమె లేచేసరికి సంజు మంచం కింద దాక్కున్నాడు. స్రవంతి భయంతో పైకి లేచి చుట్టూ చూడసాగింది. గది ఖాళీగా ఉంది. ఎలాంటి శబ్దం లేదు. ఇంట్లో ఎవరు కనిపించకపోవడంతో బహుశా నేను చెడ్డ కల కన్నాను, అందుకే మెలకువ వచ్చిందని అనుకుంది. అలా లేచి నీళ్లు తాగా కాసేపు నిలబడి మళ్లీ వెళ్లి పడుకుంది. కానీ ఆ గదిలో దొంగ ఉన్నాడని ఆమెకు తెలియలేదు. మరల తాను నిద్రలోకి జారుకుంది. మంచం కింద సంజు నిశ్శబ్దంగా తన శ్వాసను బిగపట్టి కదలకుండా మాట్లాడకుండా స్రవంతికి తెలిస్తే అరవచ్చని భయపడుతున్నాడు. ఇదంతా జరగడానికి సుమారు ముప్పావు గంట గడిచిపోయింది. ఈ ముప్పావు గంటలపాటు సంజు మంచం కింద భయంతో దాక్కున్నాడు. చల్లటి నేలమీద కునుకు తీస్తూ ఆవలిస్తూ అతనికి నిద్ర రావడం మొదలైంది. పక్కవాళ్ల ఇంట్లో ఉన్నాననే స్పృహ లేకుండా అతనికి నిద్ర వచ్చి అక్కడే పడుకుండిపోయాడు. బయట చల్లటి వాతావరణానికి సంజు గాఢ నిద్రలోకి జారుకున్నాడు. ఉదయమైన సంగతే అతనికి తెలియలేదు. ఉదయం వెలుగు నెమ్మదిగా కొండలపై పడటం మొదలైంది. స్రవంతి లేచి పక్క సర్ది బయటకు వచ్చింది. ఎదురుగా ఊరిలోని కొందరు మహిళలు కొండలవైపు వెళ్లడం స్రవంతికి కనిపించింది. ఇది ప్రతిరోజు జరిగే దృశ్యమే. ఎందుకంటే కొండ ప్రాంతంలో శౌచాలయం కోసం దూరం వెళ్లవలసి ఉండేది. స్రవంతి కూడా వారితో నడుస్తూ వెళ్ళింది. కానీ ఆ రాత్రి విషయానికి ఆమె మనస్సు నుండి పోవడం లేదు. నడుస్తూ ఒక మహిళ చెప్పింది, ఏ స్రవంతి, నిన్న రాత్రి మన ఊరిలో దొంగతనం జరిగింది. ఒక ఇంట్లో రెండు లక్షల రూపాయల విలువైన వస్తువులు మాయమయ్యాయి అంది. మరొకరు, ఆ దొంగ స్రవంతి ఇంటికి వచ్చి ఉండాలి. ఎలాగో ఈమె ఇల్లు ఊరి బయట ఉంది కదా అని ఎగతాళి చేశారు. ఇది విని స్రవంతి నిశ్చేష్టురాలయింది. ఆమె గుండె వేగంగా కొట్టుకోవడం ప్రారంభమైంది. అప్పుడు ఆమెకు అర్థమైంది, రాత్రి నేను కల కనలేదు, నిజంగానే నన్ను తాకింది ఆ దొంగే అని తెలుసుకుంది. తర్వాత స్రవంతి వారి దగ్గర ఏమి చెప్పకుండా త్వరగా ఇంటికి తిరిగి వచ్చింది. ఇంట్లోకి ప్రవేశించిన వెంటనే ఆమె చుట్టూ చూసింది. ఇంట్లో ఏమి దొంగతనం జరగలేదు. అన్ని నార్మల్గానే ఉన్నాయి. కాని మంచం కింద ఎవరో పడుకున్నట్లు అనిపించి తొంగి చూసింది.
కింద సంజు గాఢ నిద్రలో పడుకుని ఉన్నాడు. అతన్ని చూసిన స్రవంతి భయపడిపోయింది. ఆమె కళ్ళు పెద్దవయ్యాయి. ఒక క్షణంలో ఆమె గొంతు ఎండిపోయింది. గట్టిగా అరిచి జనాలను పిలుద్దాం అనుకుంది. అంతలోనే ఆమెకు మరో ఆలోచన వచ్చింది. నేను అరిస్తే మరియు దొంగ నా ఇంట్లో దాక్కున్నాడని ఊరి జనాలకు తెలిస్తే వారు ఇతన్ని కొట్టి చంపేస్తారు. అలాగే దొంగతనం చేయడానికి వచ్చిన వ్యక్తికి ఆశ్రయం ఇచ్చావా అంటారు. లేదా అతనితో నాకు సంబంధం ఉందని భావిస్తారు. కొన్ని రోజుల క్రితమే ఊరిలో ఇలాంటి ఒక సంఘటన జరిగింది. ఒక దొంగను పట్టుకొని అమానుషంగా కొట్టి చంపేశారు. ఈ దొంగ రాత్రంతా నా ఇంట్లో దాక్కున్నాడనే విషయానికి జనాలకు తెలిస్తే నా పరువు పోతుందని భావించింది. ఇప్పుడు స్రవంతి కష్టమైన ఆలోచనలో పడింది. తన గౌరవం, భయం, ఊరివాళ్ల కోపం, దొంగ బయటకు వస్తే జరగబోయే పరిణామాల భయాన్ని గ్రహించి గందరగోళానికి గురైంది. చివరకు స్రవంతి, ఎవరికీ ఏమీ చెప్పొద్దు, ఇతన్ని ఎలాగైనా ఇక్కడి నుండి పంపించేద్దాం అని నిర్ణయించుకుంది. ఆమె అలా మంచం కిందకు తొంగి చూసింది. సంజు ఏ చింతా లేకుండా ఇంకా నిద్రలోనే ఉన్నాడు. స్రవంతికి కోపం, భయం రెండూ వస్తున్నాయి. ఆమె దగ్గరలో ఉన్న చీపురు తీసుకుని నెమ్మదిగా అతన్ని తోసి లేపడానికి ప్రయత్నించింది. కాని సంజు కదలలేదు. ఇప్పుడు స్రవంతి చీపురుతో కొంచెం గట్టిగా తోసింది. అయినా సంజు లేవకపోవడంతో ఒక గ్లాసు నీళ్లు తెచ్చి అతని ముఖంపై చల్లింది. నీళ్లు పడగానే సంజు భయంతో మేల్కొన్నాడు. అతను కళ్ళు తెరిచిన వెంటనే తాను ఎక్కడున్నానో అర్థమైంది. అతను స్రవంతిని చూసి భయపడి వేగంగా తలుపువైపు పరిగెత్తాడు. అంతలోనే ఇంటి ముందు జనం నడిచి వెళ్తున్న శబ్దాలు వినిపించాయి. అతను వెనక్కి తిరిగి వచ్చి స్రవంతి కాళ్లమీద పడ్డాడు. నన్ను క్షమించండి, నేను పెద్ద తప్పు చేశాను. ఊరివాళ్ల చేతికి చిక్కితే నన్ను చంపేస్తారు. దయచేసి నన్ను కాపాడండి అని వేడుకున్నాడు. అతని కళ్లలో పశ్చాత్తాపం మరియు భయం స్పష్టంగా కనిపిస్తున్నాయి. దీంతో స్రవంతి హృదయం కరిగి, సరే ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఎవరైనా ఉన్నారేమో చూసి వస్తాను అని చెప్పి ఇంటి నుండి బయటకు వచ్చింది. ఆమె బయటకు రాగానే కొందరు ఊరివాళ్లు అక్కడికి వచ్చి, స్రవంతి, మన ఊరిలో రాత్రి దొంగతనం జరిగింది. రెండు లక్షల విలువైన వస్తువులు కనబడలేదు. దొంగ ఇంకా ఇక్కడే ఎక్కడో దాక్కున్నాడని మాకు అనిపిస్తోంది అని చెప్పారు. స్రవంతి నవ్వుతూ, ఏ దొంగైనా దొంగతనం చేయడానికి వస్తే అతను రాత్రే పారిపోతాడు. ఉదయం వరకు ఇదే ఊరిలో ఎందుకు ఉంటాడు అని అడిగింది. అప్పుడు ఊరివాళ్లు గంభీరమైన ముఖంతో, లేదు స్రవంతి, విషయానికి వేరే ఉంది. సిసిటీవీ కెమెరాలో ఆ దొంగ ఊరిలోకి ప్రవేశించడం కనిపిస్తోంది. కాని బయటకు వెళ్లిన అతని దృశ్యాలు లేవు.
అతను ఇక్కడే ఎక్కడో దాక్కున్నాడని మాకు ఖచ్చితంగా తెలుసు. ఏదైనా ఇంట్లో లేదా దగ్గరలోని కొండల్లో దాక్కుని ఉంటాడు అని చెప్పారు. ఈ మాట విని స్రవంతి గుండె గట్టిగా కొట్టుకోవడం మొదలైంది. దొంగను ఇంట్లో నుంచి ఎలా పంపించాలో ఆమెకు తోచలేదు. వాస్తవానికి ఆ ఊరికి రావడానికి ఒకే దారి ఉంది. అదే దారిలో సీసీటీవీ కెమెరా అమర్చారు. కెమెరాలో సంజు ముఖం రికార్డు అయింది. అతని నడక, బట్టలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కాని సంజు తిరిగి వెళ్లిన రికార్డు లేదు. అందుకే ఊరివాళ్లు ఈటెలు, కర్రలు పట్టుకుని ఇంటింటికి వెతుకుతున్నారు. దీనితో స్రవంతి శ్వాస అస్తవ్యస్తంగా మారింది. స్రవంతి ఇల్లు చిన్నది కావడం వల్ల దొంగ స్రవంతి ఇంట్లో ఉండటానికి అవకాశం లేదని భావించి జనం ముందుకు వెళ్లారు. సంజు ఆ ఇంట్లో మంచం దగ్గర పెట్టిన పాత పెట్టె వెనుక దాక్కుని జనం మాట్లాడుతున్న ప్రతి మాట వింటున్నాడు. అతని గుండె గట్టిగా కొట్టుకుంటుంది. నేను ఇక్కడ ఉన్న విషయానికి ఎవరికైనా తెలిస్తే, స్రవంతి నన్ను పట్టించేస్తే అనే భయం అతని శ్వాసలో కలిసిపోయింది. స్రవంతి ఇంటికి వచ్చి తలుపు వేసిన తర్వాత సంజు ముఖం చూసి దీర్ఘంగా శ్వాస తీసుకుని చెప్పింది. చూడు, మా ఊరి జనాల గురించి నీకు తెలియదు. నిన్ను చంపేస్తారు. దానితో పాటు నా పరువు కూడా పోతుంది. కాబట్టి నువ్వు ఇప్పుడే ఇక్కడి నుండి వెళ్ళిపో అని చెప్పింది. కాని సంజు వణకుతున్న స్వరంతో చెప్పాడు. జనం నన్ను వెతుకుతున్నారు. నేను ఇప్పుడే వెళ్ళలేను. దయచేసి నన్ను ఇక్కడే ఎక్కడైనా దాచిపెట్టండి. బయటకు వెళ్తే నా ప్రాణానికి ప్రమాదం అన్నాడు. స్రవంతి కోపంతో అతని వైపు చూసి, నిన్ను ఎక్కడ దాచిపెట్టాలి? ఒక విషయానికి చెప్పు. ఊరివాళ్లు నువ్వు రెండు లక్షల విలువైన వస్తువులు దొంగలించావని అంటున్నారు. ఇది నిజమేనా అంది. సంజు వెంటనే, లేదు లేదు, నేను డబ్బు దొంగలించలేదు. నా దగ్గర కేవలం ఈ యాభై రూపాయలు, రెండు మెట్టెలు మరియు ఒక బంగారు ఉంగరం మాత్రమే ఉన్నాయి అన్నాడు. ఇది విని స్రవంతి కోపంగా, చూడటానికి దృఢంగా ఉన్నావు. చేతులు కాళ్లు గట్టిగా ఉన్నాయి. కష్టపడి తినడానికి ఏ రోగం నీకు అని తిట్టింది. సంజు తలదించుకొని, నేను ఇకముందు ఏ దొంగతనం చేయను. దయచేసి ఒక అవకాశం ఇవ్వండి అన్నాడు. స్రవంతి కాసేపు ఆలోచించి, సమయం చూసి చెబుతాను. నువ్వు ఎవరికంటా పడకుండా ఇక్కడి నుండి వెళ్ళిపో అంది. ఆ తర్వాత స్రవంతి తన రోజువారీ పనులలో నిమగ్నమైంది. ఇల్లు శుభ్రం చేయడం, స్నానం చేయడం, తర్వాత వంట చేసి టీ కూడా తయారు చేసింది. పని చేస్తున్న ఆమె మనసు అశాంతంగా ఉంది. ఎవరైనా వస్తున్నారేమో అని చూస్తోంది. సంజు రాత్రంతా ఏమీ తినలేదని ఆమెకు గుర్తుకు వచ్చి మొదట, కాస్త టిఫిన్ తిను, టీ కూడా ఉంది, తాగు అంది. సంజు కళ్లలో కృతజ్ఞత నిండిపోయింది. అతను నిశ్శబ్దంగా భోజనం చేసి ధన్యవాదాలు చెప్పాడు. ఆ తర్వాత స్రవంతి అతన్ని మంచం కిందకు పంపించి అతను కనిపించకుండా మంచం నిండా ఒక పెద్ద దుప్పటి కప్పి బయటకు వచ్చింది. కొద్దిసేపట్లో కొందరు మహిళలు స్రవంతి ఇంటికి వచ్చారు. వేరే వాళ్ల ఇంట్లో జరిగిన విషయాలు మాట్లాడుతూ ఒకటి రెండు గంటలు స్రవంతి తల తిన్నారు. వారు మాట్లాడుతుంటే స్రవంతి గుండె దడదడలాడుతోంది. సంజు మంచం కింద సరిగా ఊపిరాడక తుమ్ము వచ్చినా ఆపుకుని, దగ్గు వచ్చినా భరించి నరకయాతన అనుభవించాడు. మహిళలందరూ వెళ్ళిపోయాక రాత్రి అవుతోంది. ఊరంతా దొంగను పట్టుకోవడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. స్రవంతి రాత్రి వంటచేసి సంజుకు కూడా పెట్టి సంజును ఇంట్లో నుంచి పంపించడానికి సరైన సమయం కోసం ఎదురుచూస్తూ కూర్చుంది. రాత్రి పన్నెండు గంటలు దాటగానే ఆమె కూర్చున్న చోటే నిద్రలోకి జారుకుంది. సంజు నెమ్మదిగా స్రవంతి ఇంటి నుండి బయటకు వచ్చి ఊరికి దొంగతనం చేయడానికి వచ్చిన అదే దారిలో వెళ్ళాడు. కాని వెళ్ళేటప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాడు. అతను దొంగలించిన ఉంగరం మరియు మెట్టెలను ఒక బట్టలో కట్టి ఏ ఇంట్లో దొంగలించాడో అదే ఇంటి తలుపు దగ్గర పెట్టాడు. ఇలా దొంగిలించిన బంగారాన్ని వారి ఇంటి దగ్గర పెట్టి సంజు ఆ ఊరిని శాశ్వతంగా విడిచి వెళ్ళిపోయాడు. ఉదయం ఏ ఇంట్లో దొంగతనం జరిగిందో ఆ ఇంటి బయట అన్ని వస్తువులు పడి ఉన్నాయి. దాన్ని చూసి జనం ఆశ్చర్యచకితులయ్యారు. అబ్బా! దొంగ దొంగలించిన ఆభరణాలను తిరిగి ఇచ్చేశాడు. ఎక్కడో ఏదో అద్భుతం జరిగింది. ఎంత నిజాయితీపరుడైన దొంగ అని జనం మాట్లాడుకోవడం ప్రారంభించారు. రోజులు గడిచాయి. అందరూ అన్ని మర్చిపోయారు. కాని స్రవంతి మాత్రం సంజును పదే పదే గుర్తు చేసుకుంటుంది. నేను అతని ప్రాణం కాపాడాను. కనీసం ఒక thanks కూడా చెప్పకుండా వెళ్ళిపోయాడు. బహుశా నాకు కృతజ్ఞతలు చెప్పడానికి తిరిగే రావచ్చు అని ప్రతిరోజు ఉదయం లేచి తలుపువైపు చూసేది. ఆరు నెలలు గడిచిన సంజు రాలేదు. స్రవంతి ఆ రోజు జ్ఞాపకాలను ప్రతిరోజు నెమరు వేసుకుంటూ గడుపుతోంది. సంజు లేని క్షణాలను గడపడం ఆమెకు చాలా కష్టంగా మారింది. బహుశా నేను సంజును ఇష్టపడుతున్నానేమో అనే అనుమానాలు ఆమె మనసులో ఎక్కడో ఒకచోట పుట్టాయి. స్రవంతి ఈ విధంగా ఆలోచిస్తున్నప్పుడు ఒకరోజు కూరగాయలు తేవడానికి మార్కెట్కు వెళ్ళింది. అక్కడ ఒక వ్యక్తి కొత్త దుకాణం తెరిచి కూరగాయలు అమ్ముతుండటం చూసింది. స్రవంతి అతని దగ్గరకు వెళ్ళి చూసినప్పుడు అతను మరెవరో కాదు, గతంలో స్రవంతి ఇంటికి వచ్చి చిక్కుకున్న దొంగ సంజు.
ఇప్పుడు అతని ముఖం శుభ్రంగా ఉంది. బట్టలు శుభ్రంగా ఉన్నాయి మరియు అతని కళ్లలో ఆత్మవిశ్వాసం కనిపిస్తోంది. అతన్ని చూసిన వెంటనే స్రవంతి గుండె చప్పుడు పెరిగింది. ఒక క్షణం ఆమె తన కళ్లను తానే నమ్మలేకపోయింది. ఆ తర్వాత స్రవంతి నవ్వుతూ, ఇన్ని నెలల తర్వాత ఈరోజు కనిపించావు. ఇన్ని రోజులు ఎక్కడున్నావు? అని అడిగింది. సంజు నవ్వుతూ చెప్పాడు, ఆ రాత్రి నేను మీ ఇంటి నుండి వెళ్ళిపోయిన మరుసటి రోజే కూలి పని చేయడం మొదలుపెట్టాను. నెమ్మదిగా నా జీవితం మారుతూ వచ్చింది. ఇన్ని రోజులు కష్టపడి సంపాదించిన డబ్బుతో, దానితో పాటు కొంచెం అప్పు చేసి వారం క్రితమే ఈ కూరగాయల దుకాణం మొదలుపెట్టాను అన్నాడు. అతని మాటలు విని స్రవంతికి చాలా సంతోషం కలిగింది. తర్వాత వారిద్దరూ చాలాసేపు మాట్లాడుకుంటూ, ఒకరినొకరు పేర్లు చెప్పుకుని పరిచయం చేసుకుంటూ తమ జీవిత కథలను పంచుకున్నారు. ఈసారి ఎలాంటి సంకోచం లేకుండా, ఎలాంటి భయం లేకుండా, ఇబ్బంది పడకుండా మనసు విప్పి చాలాసేపు మాట్లాడుకున్నారు. ఆ తర్వాత స్రవంతి అతన్ని తన ఇంటికి భోజనానికి ఆహ్వానించింది. సంజు ఆ రోజు స్రవంతి ఇంటికి వచ్చి ఆమె చేతి వంట రుచి చూశాడు. రోజులు గడిచే కొద్ది మాటలు పెరిగాయి. వారి ఆత్మీయత పెరిగే కొద్ది నెమ్మదిగా వారి హృదయాలు దగ్గరయ్యాయి. ఒకరోజు స్రవంతి మరియు సంజు ఒకరిపై ఒకరికి ఉన్న ప్రేమను వ్యక్తపరుచుకుని ఒక దేవాలయంలో పెళ్లి చేసుకున్నారు. మగదిక్కు లేక సతమతమవుతున్న ఇంటికి సంజు స్రవంతికి భర్తగా వచ్చి ఆ ఇంటికి ఆధారస్తంభంగా నిలిచాడు. అడ్డదారిలో వెళ్తున్న సంజు జీవితానికి స్రవంతి వెలుగుగా వచ్చి అతని జీవితానికి ఒక అర్థాన్ని ఇచ్చింది. ఫ్రెండ్స్, మనిషిగా పుట్టాక తప్పు చేయడం సహజం. కాని తాను చేసిన తప్పుకు పశ్చాత్తాపపడి మంచి దారిలో నడవడం ముఖ్యమని చెబుతూ వందనాలు.